నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగ ఎప్పుడని చెప్పేసి ఈరోజు సాయంత్రం మనం చూసుకుంటే కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం నిర్వహించిన తర్వాత అధునాతన లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలతో అయితే కువైట్ లో నెలవంకను చూసే ప్రయత్నం జరిగింది. అలాగే మన భారతీయ శాస్త్రవేత్త చూసుకుంటే కువైట్ లో నెలవంక కనిపించదని చెప్పి ఏప్రిల్ పది బుధవారం కువైట్ లో ఈద్ ఆల్ ఫితార్ రంజాను పండుగ మొదటి రోజు అని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే మూన్ సైటింగ్ అథారిటీ వాళ్ళకు కూడా కువైట్ ఆకాశంలో నెలవంక కనిపించలేదు. అలాగే సౌదీ అరేబియాలో కూడా మనం చూసుకుంటే సుప్రీం కమిటీ కూడా పర్యవేక్షించినా సరే ఆకాశంలో నెలవంక కనిపించలేదని చెప్పి ప్రకటించడం జరిగింది. దీంతో కువైట్ కీలక ప్రకటన చేయడం జరిగింది. Kuwait moon sighting authority Kuwait లో ఈద్ ఆల్ ఫితార్ బుధవారం ఏప్రిల్ పదవ తేదీని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ఈద్ ప్రార్థనలు బుధవారం ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు కువైట్ దేశవ్యాప్తంగా ఈద్ ప్రార్థనలు జరుగుతాయని చెప్పి, అలాగే మంగళవారం రేపటితో ముప్పై రోజుల ఉపవాసాలు, రంజాన్ ఉపవాసాలు ముప్పై రోజులు పూర్తవుతాయని చెప్పి, ఆ యొక్క మరుసటి రోజు మనం చూసుకుంటే బుధవారము ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు అని చెప్పేసి కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ ప్రకటించింది. అలాగే గత వారం రోజుల కిందటే మనం చూసుకుంటే Kuwait Al Wuzairi scientific centre ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కువైట్ ఆకాశంలో నెలవంక కనిపించలేదు. దీంతో రంజాన్ ఉపవాసాలు ముప్పై రోజులు పూర్తవుతాయి కాబట్టి బుధవారం రోజు కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ యొక్క ఈద్ పండుగను జరుపుకోనున్నారు. కువైట్ లో ఉన్న మన భారతీయులందరికీ యూసఫ్ కార్గో వారి తరపున మరియు అలాగే మన యొక్క ఛానల్ తరపున ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.